మన 100కు 99 సంవత్సరాలు వీళ్ళకి చూపించండి. ఎందుకంటే కొన్ని చచ్చిపోయే ముందు కొన్ని నవ్వుకొని చస్తారు వాళ్ళు, నవ్వి నవ్వి థియేటర్లో వేసిపోతారు వాళ్ళు. అదేవిధంగా బీపీ, షుగర్లు, అదేవిధంగా కొన్ని వ్యాధిగ్రస్తులు ఉంటారు, కొన్ని టెంపరీ ఇట్లా వచ్చి అట్లా పోతే కరోనా లాంటివి, కరోనా మన కరోనా ఉందిగా ఇట్లా వచ్చి అట్లా పోయడానికి కొన్ని అదే కామెడీ బ్రదర్, కామెడీ.
సినిమాలో హైలైట్స్ ఏమున్నాయి?
ఇంకో లడ్డు ఉంటాడు కదా, పెళ్లి క్యాన్సిల్ అవుతుంది. అమ్మతోడు మా రాజేష్ అనేది రెండు పెళ్లిలు క్యాన్సిల్, అమ్మ నిజంగా క్యాన్సిల్ అయిందన్నా, రెండు పెళ్లిలు అమ్మతోడు క్యాన్సిల్ అయింది.
పెళ్లి కాలే అన్న పెళ్లి కాలే.
పెళ్లి అయింది, పెళ్లి ఒక్క పెళ్లి లేదు, పెళ్లి క్యాన్సిల్ అయింది. పెళ్ళము ఒక సంవత్సరం ఉంటే దెగ్గపోతుంది, ఇంకో సంవత్సరం ఉంటే దెగ్గపోతుంది. సేమ్ ఈయన స్టోరీ. కాకపోతే నవ్వి నవ్వి సినిమా ఆసం. లడ్డు వాడు ఉన్నాడు కదా లోపల, లడ్డు క్యారెక్టర్ అని ఉంటదన్న, ఆయన పెళ్లి క్యాన్సిల్, అక్కడ నుంచి స్టోరీ. ఆయన పెళ్లి సీన్ లో చూపిస్తూ నవ్వి నవ్వి చచ్చాలి. మళ్ళీ గోవా ట్రిప్ పోతారు, గోవాలో అక్కడ కూడా నవ్వి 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 మన జెన్యున్ మన దోస్తాన్లో ఎట్లా మనం బీర్ తాగేటప్పుడు, కళ్ళు తాగేటప్పుడు సారా, మా ఊర్లలో అయితే మేము కళ్ళు తాగుతాం, సారా గుడుమ సారా తాగుతాం. ఆడ అట్లాంటి కుళ్ళు జోకులు ఎట్లా సేమ్ జెన్యున్. ఆ డైరెక్టర్ నువ్వు ఏడ రాసినవరా, ఆ ఊరు కళ్ళు తాగుకుంటా రాసినావా, బార్లలో రాసినావా, డైలాగులు మాత్రం నెక్స్ట్ లెవెల్. అదే విధంగా మన తెలుగు ఇండస్ట్రీ ప్రొడ్యూసర్ లారా మీకు ఒకటే వినబ చెప్తున్నా, తెలుగు ఇండస్ట్రీ ప్రొడ్యూసర్ దిల్ రాజు అన్న అనుకో, అదే విధంగా మన అల్లు అరవింద్ అనుకో, మైత్రి మూవీస్, ఇంకా చాలా మంది ప్రొడ్యూసర్లు. అరే మ్యాడ్ సినిమా తక్కువ బడ్జెట్ లా ఇంత హిట్ కొట్టిండయ్యా, నిజమయ్యా. మీరు ఇప్పుడు 300 కోట్లు, 400 కోట్లు, 1000 కోట్లు పెట్టి బడ్జెట్ పెట్టి సినిమా ఎందుకు చేస్తారు? పనికి రాంది. నాకు తెలిసి ఈ సినిమా కోటో 2 కోట్లు పెట్టవచ్చు. నిజంగా కోటో 2 కోట్లు ఎంత వినోదాన్ని ఇచ్చిండు మనం చక్కగా
Cinema family story, love story, films?
అన్నా. ఇది ఇప్పుడు లవర్స్ కి లవ్ లాగా ఉంటది. మొత్తం మన కుటుంబంతో సహా పోవాల్సిన సినిమా ఇది. కుటుంబం ప్రతి ఒక్కరు, చిన్నపిల్ల మనం సినిమా 3 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా ఇది. 100%. మ్యాడ్ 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 బాగుంది, మ్యాడ్ ఫస్ట్ పార్ట్ బాగుంది. మ్యాడ్ స్క్వేర్ నాకు ఎందుకు డిసప్పాయింట్ అయినా అంటే భీమ్స్ అన్న మ్యూజిక్ కొద్దిగా తగ్గింది. ఆయనకు ఒక్కరికే వార్నింగ్ ఇస్తున్నా అంతే.
స్వాతిరెడ్డి సాంగ్ అయితే హైలైట్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. మెయిన్ మూడే మూడు సాంగ్స్ ఉన్నాయి కదా, మూడు సాంగ్స్ చాలా బాగుంటాయి.
మ్యూజిక్ విషయంలో ఫస్ట్ పార్ట్ బీట్ చేసింది.
ఖచ్చితంగా ఆ స్వాతిరెడ్డి సాంగ్స్ లో వచ్చినప్పుడు అయితే ఎవరు సీట్లలో కూర్చోరు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో లాస్ట్ ఫన్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు, లాస్ట్ వరకు చాలా అంటే చాలా కామెడీగా ఉంటది. ఫ్యామిలీతో చూడొచ్చు, ఫ్రెండ్స్ తో చూడొచ్చు, అందరితో చూడొచ్చు.
ఎంత రేటింగ్?
చాలా బాగుంది. అక్కడ ఆయన ట్రాక్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. సో 5కి 4 ఇస్తాను.
సో మ్యాడ్ స్క్వేర్ బాగుందా, మ్యాడ్ బాగుందా?
మ్యాడ్ హిట్, ఈ మ్యాడ్ స్క్వేర్ బ్లాక్ బాస్టర్ అంతే.
ఓకే, ముగ్గురు యాక్టింగ్ ఎవరు యాక్టింగ్ బాగుంది?
అందరూ బాగా చేశారు. సో ఎన్టీఆర్ బామర్ది గారు అయితే ఆయనకు కొంచెం మెయిన్ లీడ్ గా ఇచ్చి ఆయనతో స్టోరీ రన్ అవుతుంటది కాబట్టి సూపర్ సూపర్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలు త్రూఅవుట్ కామెడీ అన్న. సో చాలా బాగుంది. ఆయన కూడా కొంచెం డిఫరెంట్ కామెడీ చాలా బాగుంది. ఆయన కూడా సెకండ్ హాఫ్ లో వస్తారు, ఒక చాలా మంచి కామెడీ సీన్ ఆయనది కూడా. సో అది రివీల్ చేయకూడదు, చాలా ఆయనది కూడా చాలా బాగుంది. మీ సీట్లలో ఎవరు కూర్చో తెలిసిందే కదా. చాలా అంటే చాలా అసలు సాంగ్ చాలా బ్లాక్ బాస్టర్, సినిమా కూడా ఫన్ బ్లాక్ బాస్టర్.
ఫస్ట్ హాఫ్ నుంచి ఎండ్ వరకు కామెడీ చాలా బాగుంది. అండ్ ఎవ్రీ వన్ క్యారెక్టర్ చాలా బాగా చేశారు. చాలా బాగుంది.
సాంగ్స్ ఎట్లా?
బాగున్నాయి.
గోవా సీన్స్ కానీ?
ఫనీ.
సునీల్ గారు entry?
Very funny.
Anudeep entry?
Excellent అండి. చాలా హైపర్ ఇచ్చారు అనుదీప్. అరౌండ్ ఒక 5 మినిట్స్ కానీ.
మళ్ళీ వస్తారా?
తప్పకుండా, 100%.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత?
సాంగ్స్ ఎలా అనిపించింది?
బాగున్నాయి, చాలా బాగా చేశాడు.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత?
అవుట్ ఆఫ్ 5, 5 ఇస్తాను.